వ్యాస భగవానుడు జన్మ వృత్తాంతం గురించి అష్టాదశ పురాణాలలో చెప్పబడింది. ఇప్పుడు మనం చెప్పుకోబోయే ఈ స్టోరీ మహాభారతం ఆదిపర్వం తృతీయాంశం నుండి తీసుకోబడింది. పూర్వకాలంలో చేదీ రాజ్యాన్ని వసువు అనే మహారాజు పాలించేవాడు. ఒకరోజు అడవికి వేటకు వెళ్ళిన రాజు మునులు తపస్సు చేయడం చూసి తాను తపస్సు చేయడం ప్రారంభిస్తాడు. అప్పుడు ఇంద్రుడు ప్రత్యక్షమై తపస్సుకు మెచ్చుకొని, నీవు నాతో స్నేహం చేస్తూ నా వద్దకు వస్తూ పోతూ రాజ్యపాలన చేస్తూ ఉండమని వసువుకు దివ్యత్వాన్ని, మణి సువర్ణమైన దివ్య విమానాన్ని మరియు ఎటువంటి ఆయుధం తాకలేని వాడిపోని పద్మాలు గల ఇంద్రమాల అనే పద్మమాలను దుష్ట శిక్షణకు శిష్టరక్షణకు ఉపయోగించే వేణుయాష్టిని ఇస్తాడు. వసురాజు విమానం ఎక్కి ఆకాశంలో తిరగడం వలన ఉపరిచరుడు అనే పేరు వస్తుంది. వసువు నివసిస్తున్న నగరానికి పక్కనే సుక్తిమతి అనే నది ఉంది. ఈ నది పక్కనే ఉన్న కోలాహలుడు అనే పర్వతం సుక్తిమతి మీద మోజుపడి ఆ నదిని ఆపుతాడు. దానితో ఉపరిచరుడు ఆ పర్వతాన్ని తన కాలితో తొలగిస్తాడు. సుక్తిమతి కోలాహలుడికి మధ్య జరిగిన సంపర్కం వలన గిరిక అనే కుమార్తె, వసుపదుడు అనే కుమారుడు జన్మిస్తారు. సుక్తిమతి వారిని వసువుకి కానుగ్గా ఇస్తుంది. వసువు గిరికను పెళ్లి చేసుకొని వసుపదుణ్ణి సైన్యాధిపతిగా నియమిస్తాడు. ఒకరోజు వసువు వేటకు వెళ్తాడు. అప్పుడు తన భార్య అయిన గిరిక గుర్తుకు రావడంతో రతస్సు పడుతుంది. రతస్సు అంటే వీర్యం అని అర్థం. ఆ పడిన రతస్సుని ఒక దొన్నెలో చేర్చి ఆ దొన్నెను డేగకు ఇచ్చి తన భార్యకి ఇవ్వమంటాడు. ఆ డేగ ఆ దొన్నెను తీసుకుపోతుండగా మరో డేగ చూసి అదేదో ఆహార పదార్థం అని తలచి ఫైట్ చేస్తుంది. అప్పుడు ఆ రతస్సు యమునా నదిలో పడుతుంది. పూర్వం బ్రహ్మశాపం వలన అద్రిక అనే అప్సరస యమునా నదిలో చేపగా మారి తిరుగుతుంది. ఆ చేప యమునా నదిలో ఉన్న రతస్సును భక్షిస్తుంది. దాని వలన ఆ చేప గర్భవతిగా మారుతుంది. తరువాత కొంతకాలానికి చేపలు పట్టేవారు చేపలు పడుతుండగా ఆ చేప వలలో చిక్కుతుంది. దాని కడుపు చీల్చి చూడగా అందులో ఒక మగపిల్లగాడు, ఒక ఆడపిల్ల ఉంటారు. దానితో వారిని జాగ్రత్తగా తెచ్చి దాశరాజుకు ఇస్తారు. చేప రూపంలో ఉన్న అద్రిక మనుష్యులకు జన్మనిస్తే తన శాప విమోచనం తీరుతుంది అని బ్రహ్మ చెప్పిన విధంగానే ఆమె దివ్య వనితగా మారి దేవలోకానికి వెళ్ళిపోతుంది. ఆ మగబిడ్డ పెద్దవాడై ఆ రాజ్యానికి రాజవుతాడు. ఆ బాలిక మత్స్యగ్రంథి అని పేరుతో పెద్దదవుతుంది. మత్స్యగ్రంథి తండ్రి లేనప్పుడు యమునా నదిపై నావ నడుపుతుండేది. ఇలా జరుగుతుండగా ఒకరోజు వశిష్ఠ మహర్షి మనవడు, శక్తి మహర్షి కుమారుడైన పరాశరుడు నది దాటడానికి అక్కడికి వస్తాడు. అక్కడ కనిపించే మత్స్యగ్రంథిని చూసి ఆయన మోహిస్తాడు. అప్పుడు మత్స్యగ్రంథి తన శరీరం అంతా చేపల వాసనతో ఉంటుందని, కన్యత్వం చెడిన తను తన తండ్రికి ఏ విధంగా మొహం చూపించాలి అని ప్రశ్నిస్తుంది. అప్పుడు పరాశరుడు మత్స్యగ్రంథి వసువు వీర్యానికి అద్రిక అనే అప్సరసకు జన్మిస్తుందని జన్మ వృత్తాంతం చెప్తాడు. చేపలు వాసన పోయేటట్లుగా ఒక యోజన దూరం వరకు సుగంధం వెదజల్లేటట్లుగా వరం ఇస్తాడు. పగటిపూట మోహించడం అనే విషయం వ్యక్తపరచగా అక్కడ ఉన్న ప్రదేశాన్ని మేఘాలతో కప్పేస్తాడు. అప్పుడు ఒక తేజోవంతమైన శిశువు జన్మిస్తాడు. ఆ శిశువు పుట్టిన వెంటనే తల్లిదండ్రులకు నమస్కరించి తపస్సుకు వెళ్ళిపోతాడు. తల్లికి ఎప్పుడు కోరుకుంటే అప్పుడు ప్రత్యక్షమయ్యే వరం ఇస్తాడు. ఆ బాలుడే వ్యాస భగవానుడు. వ్యాస భగవానుడికి జన్మనిచ్చిన తల్లి పేరే సత్యవతి. సత్యవతి భర్త శంతనుడు. శంతనుడి మరణం తరువాత చిత్రాంగదుడు రాజవుతాడు. అతడు బలగర్వంతో గంధర్వుని చేతిలో మరణిస్తాడు. విచిత్ర వీరుడు సుఖలోలుడై అకాల మరణం పొందుతాడు. దాశరాజు విధించిన షరతు వల్ల భీష్ముడు బ్రహ్మచారిగానే మిగిలిపోతాడు. భరతవంశం వారసులను కోల్పోయిన తరుణంలో సత్యవతి భరతవంశం నిలవడం కోసం తన కుమారుడైన వ్యాసుని మననం చేసుకొని పిలుస్తుంది. భరతవంశాన్ని నిలుపమని వ్యాసుణ్ణి ఆదేశించిన తల్లి ఆదేశానుసారం వ్యాసుడు అంబికకు ధృతరాష్ట్రుణ్ణి, అంబాలికకు పాండురాజుని, దాసికి విదురుణ్ణి ప్రసాదిస్తాడు. ప్రసాదించి తిరిగి వెళ్ళిపోతాడు.